Audio Jungle. Audio Jungle.
మదర్సాఅన్వారే ముస్తఫా నందు ఈ వేసవి సెలవుల్లో సమ్మర్ స్పెషల్ క్లాసెస్ నిర్వహించడం జరిగిందని షాహీ జామియా మసీద్ ముత్తవల్లి బ్రాంచ్ సభ్యులు అబ్దుల్ కరీం బేగ్ తెలిపారు. ఈ సందర్భంగా స్పెషల్ సమ్మర్ క్లాసుల్లో కోర్సు పూర్తి చేసుకున్న విద్యార్థులకు బహుమతులతో పాటు ప్రతిభ సర్టిఫికెట్లను అందించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు నూరి ఫాతిమా పాల్గొని విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ షాహీ జామియా మసీద్ మదర్సా అన్వారే ముస్తఫా వారు వేసవి సెలవులు విద్యార్థులకు అరబీ నమాజు పద్ధతి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లాం వారి జీవిత చరిత్ర, కలిమాతే ఇస్లాం వంటి వాటిపై అవగాహన కలిగిస్తూ క్లాసులు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ఈ సందర్భంగా ముత్తావలి బ్రాంచ్ సభ్యులు అబ్దుల్ కరీం బేగ్ ను ఆమె అభినందించారు. ఈ కార్యక్రమంలో నగర ముస్లిం మత పెద్దలు పలువురు పాల్గొన్నారు.
और एक दियो करीम भाई. अकमल तुम्हें लियो. हाँ अकमल.
हम्म तुम्हें.
नहीं.
आओ सामने करो.